om shanti. ఈరోజుటి మురళీ తారీఖు ఆగస్టు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు శివ పరమాత్మ తెలియచేసిన మధుర మురళి మహావాక్యాల యొక్క సారాంశాన్ని విందాం. బాబా తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు, మీలో ఎవరైతే మొత్తం విశ్వమంతటికి సేవ చేస్తారో, అనేక మందిని తమ సమానంగా తయారు చేస్తారో, విశ్రాంతి ప్రియులు కానివారో వారే నిజాయితీ పరులు. ప్రశ్న: బ్రాహ్మణ పిల్లలైన మీరు ఏ మాటలు ఎప్పటికీ మాట్లాడలేరు? సమాధానం: బ్రహ్మతో మాకు ఎలాంటి సంబంధం లేదు, మేం నేరుగా శివ బాబానే స్మృతి చేస్తామని బ్రాహ్మణులైన మీరు ఎప్పటికీ ఇలా అనలేరు. బ్రహ్మబాబా లేకుండా బ్రాహ్మణులని పిలువబడలేరు. ఎవరికైతే బ్రహ్మతో సంబంధం లేదో వారు బ్రహ్మముఖ వంశావళి వారు కాదు, శూద్రులు. శూద్రులు ఎప్పటికీ దేవతలుగా అవ్వలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాత్పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఈరోజుటి ధారణ కొరకు ముఖ్య సారం. మొదటి పాయింట్, కొత్త కొత్త సేవా కేంద్రాలను వృద్ధి చేసేందుకు ఇతరులను తమ సమానంగా తయారు చేసే సేవను చేయాలి. సేవా కేంద్రాలను తెరుస్తూ వెళ్ళాలి. ఒకే స్థానంలో కూర్చుండిపోరాదు. సెకండ్ పాయింట్, పూల తోటను తయారు చేయాలి. ప్రతి ఒక్కరూ పుష్పంగా తయారై ఇతరులను తమ సమానంగా పుష్పాలుగా తయారు చేయాలి. ఏ సేవలోనూ దేహాభిమానం రాకూడదు. వరదానం: అన్ని పదార్థాల ఆసక్తుల నుండి భిన్నంగా అనాసక్తులుగా అయ్యే ప్రకృతి జీత్ భవ. అన్ని పదార్థాల ఆసక్తుల నుండి భిన్నంగా అనాసక్తులుగా అయ్యే ప్రకృతి జీత్ భవ. వివరణ: ఏదైనా ఒక పదార్థం కర్మేంద్రియాలను విచలితం చేసినా, అనగా ఆసక్తి భావాన్ని ఉత్పన్నం చేసినా కూడా అతీతంగా అవ్వలేరు. ఏదైనా ఒక పదార్థం కర్మేంద్రియాలను విచలితం చేసినా, అనగా ఆసక్తి భావాన్ని ఉత్పన్నం చేసినా కూడా అతీతంగా అవ్వలేరు. కోరికలే ఆసక్తుల రూపం. చాలామంది నాకు కోరిక లేదు, కానీ బాగుందనిపిస్తుంది అని అంటారు. ఇది కూడా సూక్ష్మమైన ఆసక్తి. కనుక ఈ పదార్థం అనగా అల్పకాలిక సుఖ సాధనాలు ఆకర్షించడం లేదు కదా అని చాలా సూక్ష్మ రూపంలో లోతుగా చెక్ చేసుకోండి. ఈ పదార్థాలు ప్రకృతి యొక్క సాధనాలు. వీటి నుండి అనాసక్తులుగా అనగా అతీతంగా అయినప్పుడే ప్రకృతి జీతులుగా అవుతారు. స్లోగన్: నాది నాది అనే జంజాటాన్ని వదిలి అనంతంలో ఉండండి. నాది నాది అనే జంజాటాన్ని వదిలి అనంతంలో ఉండండి. అప్పుడు మిమ్మల్ని విశ్వ కళ్యాణకారులని అంటారు. అచ్చా, ఓం శాంతి.